ఏ భవిష్యత్ తరాల పిల్లలు రాకుండ్రి పోయి అన్నాడు నాకు. నేను అంటున్నా భవిష్యత్తులో అన్ని రకాలు ఉండాలి. గౌడ్స్లో కూడా చదువుకునాలనుకునే పిల్లలు చదువుకోవాలి, కలెక్టర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి. సోమేష్ కుమార్ లెక్క ఇక్కడనే కూర్చొని మీరు కూడా బ్రహ్మాండంగా మీరు జీవోలు ఇచ్చే పరిస్థితి రావాలి. దాంతోపాటు వృత్తిలో కొనసాగాలనుకునే వాళ్ళకు రేపు 3,70,00,000 చెట్లు పెరిగినాక గీస్టోళ్ళు ఉండాలి, మళ్ళీ దాన్ని మార్కెట్లోకి తీసుకురావాలి. ఇప్పుడు నీరా అని నేను చెప్పిన, రేపు ఆ నీరా కానీ కళ్ళు కానీ ఇది చాలా మంచి డ్రింకు, దీనివల్ల కూడా ఆరోగ్యపరమైన లాభాలు ఉంటాయని వైద్యులే చెప్తున్నప్పుడు దాన్ని మార్కెట్ చేసేటోళ్ళు కూడా కావాలి, దానివల్ల కూడా స్వయం ఉపాధిగా అది కూడా ఉపయోగపడే పరిస్థితి కూడా ఉండాలి. కాబట్టి పూర్తిగా మీ ఆలోచన ఏదైతే ఉందో, మీ మనసు ఏదైతే ఉందో ఈ వేదిక మీద కూర్చున్న అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి మా పరిధిలో ఉన్న ఇప్పుడు మా అన్నగారు చెప్పిండు, చిచ్చ చెప్పిండు, మేము డ్రిప్ కూడా ఇస్తాం, మోటార్ కూడా ఇస్తాం, చెట్టు పన్ను రద్దు చేసినాం, ఇవన్నీ కూడా చెప్పినారు. ముఖ్యమంత్రి గారికి తీసుకుపోవాల్సిన 2-3 విజ్ఞప్తులు ఏవైతున్నాయో వాటిని తప్పకుండా వారి దృష్టికి తీసుకొని పోతాం, మీకు లాభం చేసే ప్రయత్నం కూడా ముమ్మాటికి చేస్తాం. కానీ ఈ హరితహారం కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా అందరూ కూడా ఎక్కడి వారు అక్కడ బ్రహ్మాండంగా పాల్గొంటూ ఉన్నారు. మీరు దయచేసి మిమ్మల్ని కోరేది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు ఎక్సైజ్ పోలీసులు కానీ, పూర్తి స్థాయిలో కింది స్థాయి యంత్రాంగం కానీ అందరూ కూడా ఒక టార్గెట్ పెట్టి పనిచేస్తూ ఉన్నారు. మీ టీఎఫ్టీలు, మీ టీసీఎస్లు 2,18,000 సభ్యులు మీకున్నారు. మీరు తలుసుకుంటే, ఒక్కొక్కరు తలుసుకుంటే ఈ 3,70,00,000 టార్గెట్ పెద్ద ముచ్చటేం కాదు. మీరు గట్టిగా అనుకుంటే ప్రతి ఊరుకుంటారు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా మీ సంగతి మాకు బాగా తెలుసు. ప్రతి ఊళ్ళే రాజకీయం అంతా ఎక్కడ నడుస్తుంది? కళ్ళు కాంపౌండ్లో నడుస్తుంది. అన్ని కులాలతో మీకు దోస్తులు సుటరికాలు ఉంటాయి. అందరినీ బావ అంటారు, తమ్ముడు అంటారు, అల్లుడు అంటారు, మామ అంటారు, అన్ని అంటారు. మంచిగా అక్కడనే ముచ్చట పెట్టి అక్కడనే ఎవడు గెలవాలి, ఎవడు ఓడిపోవాలి, మొత్తం తీర్మానాలన్నీ అక్కడనే జరుగుతాయి మాకు ఎరికే. కానీ మాకు ఇంకొకటి కూడా ఎరికే, ఇవాళ ఏదో కొంతమంది మేమంటే పడనోళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుండొచ్చు, కానీ రాష్ట్రంలో ఉండే గౌడన్నలలో 99% మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని చెప్పి కూడా మాకెరికే. సీనన్న ఒక మాట అన్నాడు, ఈ ప్రభుత్వం 15-20 ఏళ్ళు ఉంటుంది అన్నాడు. నాకు విశ్వాసం ఉంది, ఖచ్చితంగా విశ్వాసం ఉంది. ఎందుకంటే 55 ఏళ్ళ వాళ్ళ పరిపాలన చూసినారు, మరి 4 ఏళ్ల ఈ ప్రభుత్వ ఆలోచన కూడా మీరు చూస్తున్నారు. ఇది పేదవాడి కష్టాన్ని చూసి చలించిపోయే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం. పేదవాడి కన్నీళ్లను తుడవడమే ఒక లక్ష్యంగా పెట్టుకుని 43,000 కోట్లు పేదవాడి సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. అందులో తప్పకుండా గౌడన్నల బాధను కూడా పూర్తిగా తీర్చే బాధ్యత కూడా మేమందరం సమిష్టిగా తీసుకుంటాం. మా పెద్దలు స్వామిగౌడ్ గారు కూడా ఉన్నారు, వారు అదే రకంగా గౌరవ సహచర మంత్రివర్యులు, మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మళ్ళొక్కసారి సంపూర్ణమైన విశ్వాసాన్ని గుడిస్తూ, ఇది ఖచ్చితంగా కేసీఆర్ గారి వారి వారికి పూర్తి స్థాయి పరిశీలనకు ఏమైతే 2-3 అంశాలు తీసుకొని పోవాల్సిందో వాటిని మేమందరం సమిష్టిగా తీసుకొని పోయి మీరు సంతృప్తి చెందే విధంగా, మీరందరూ కూడా సంతృప్తి చెందే విధంగా తప్పకుండా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి కూడా మళ్ళొక్కసారి తెలియజేస్తూ, ఇక నేను చెప్పాలనుకున్నాను మా చిచ్చనే చెప్పేసింది కాబట్టి నాకేం లేవు విషయాలుగా. ఇంతసేపు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమం ముఖ్యత నేను ఎందుకు చెప్తున్నా అంటే వారు తినలేదు పాపం, మా స్వామి అన్న తినలేదు కాబట్టి తినకుండా మీ అందరి కోసం వచ్చిండు. వారికి ఒకసారి మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో మన శాసన మండలి అధ్యక్షుడు స్వామిగౌడ్ గారిని ప్రసంగించవలసిందిగా, వారి సందేశం ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తాం.
Thank you sir. ఈనాటి గౌడ బంధువుల ఆత్మీయ సదస్సు పేరు మీద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఎక్సైజ్ శాఖ మాత్యులు అన్నా పద్మరావు గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పెద్దలు సోమేష్ కుమార్ గారు, మా స్థాయి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.